అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి శనివారం రోజు తెల్లవారుజామున నాలుగున్నర అయింది. నాలుగున్నరకు అంతా లేయడం, వాష్రూమ్ వెళ్ళడం, యోగా చేసుకోవడం, యోగా చేసుకొని ఇంక అన్ని చెత్తలు నూకేసి మాప్ పెట్టేసి ఇంకా ఇండోర్ వేసేటివి వేసేటివి తీసేటివి తీసేటివి. మరి ఇక్కడ రాధాకృష్ణులు కనిపిస్తున్నారు చూడండి. రాధాకృష్ణులు బెడ్రూమ్లో కానీ రాధాకృష్ణుల పాటు భార్యాభర్తలు ఉంటారే ఆ రూమ్లో పెట్టుకుంటే మంచిది. నేను పెద్దల ద్వారా విన్నాను, నేను మా ఇంట్లో అయితేనా ఆ విధంగా పెట్టుకున్నాము. మనకు నెమిలిపించాల గురించి ఈరోజు మాట్లాడుకున్నాము ఈ వీడియోలో. ఇది వచ్చేసి ఫ్యామిలీ ఫోటో. మనం ఉదయాన్నే లేస్తానే మన అరిచేతులు బాగా తిక్కి మన కళ్ళకు రుద్దుకొని చూసుకున్న తర్వాత భగవంతుని ఫోటో చూసి మన ఫ్యామిలీ ఫోటో చూస్తేనా మనము ఆ రోజు సంతోషంగా ఉంటాము అనేసి ఈ విధంగా మా రూమ్లో ఈ విధంగా పెట్టుకుంటాము. ప్రతి రూమ్లోనూ మా ఇంట్లో చూడండి నెమిలి పించాలు అనేటివి ఉంటాయి. ఎందుకంటేనా నెమిలి పించం అనేది మనకు ఎన్నో పరిహారాలు కలుగుతుంది. నెమిలి పించం శ్రీకృష్ణ భగవానునికి ఎంత అందంగా ఉంటుందో మన జీవితంలో కానీ అంతే అందం ఉంటుందంట చూడండి. నెమిలి పించంకు అంత అర్థం ఉందంట. నెమిలి పించం వల్ల మనకు మనము చిన్నతనంలో మా చిన్నతనంలో అయితేనా అప్పుడైతేనా బుక్స్లో పెట్టుకుంటా అంటే, ఇప్పుడైతేనా పిల్లలు పెట్టుకుంటున్నారో లేదో తెలియదు. ఎంతమంది బుక్స్లో పెట్టుకున్నారో కామెంట్ చేయండి. ఎంతమంది ఈ విధంగా పెట్టుకుంటారో చిన్నతనంలో మీరు కానీ. తర్వాత వచ్చేసేసి నెమిలి పించం వచ్చేసేసి వాస్తుకు మంచిది, పిల్లల చదువుకు మంచిది, మన కుటుంబ అభివృ అభివృద్ధికి కానీ మంచిది. నేను కొన్ని సంవత్సరాల నుంచి నెమిలి పించాలైతేనా ఇంట్లో వాడతాను. నేను ఒక్కటి కాదు పరిహారం చేసేది, నేను చేసేటివి పెద్ద పెద్ద పరిహారాలు చేసుకోను, చిన్న చిన్న పరిహారాలే మన కుటుంబానికి అనుకూలమైండేటివి, నాకు అనుకూలమైండే పరిహారాలే చేసుకుంటాను. నెమిలి పించాలైతేనా పిల్లలు చదువుకుంటా అంటారు కదా, నైట్ టైం పనుకుంటారు చూడండి, పరుపుల్లో దిండ్లో కింద కానీ పెట్టేసినామంటే, ఇప్పుడు బెడ్లు ఉంటాయి, బెడ్ కొంతమంది బెడ్స్ అయితేనే ఎత్తరు. ఇప్పుడు మా ఇంట్లో మేము బెడ్స్ అయితేనే ఎత్తము, దిండు కింద పెట్టేస్తేనా కొంతమందికి దిండు అలవాటు ఉండదు. మా చిన్న అబ్బాయికే దిండు అలవాటు లేదు. మనం ఎక్కడ పనుకుంటామో దాని కింద. ఇప్పుడంటే మంచాలు అన్నీ ఉన్నాయి, మాకు కానీ ఒకప్పుడు మా పిల్లలు కానీ కిందే మేము పనుకుంటా అనింది. అప్పుడు వచ్చి తల కింద పెడతా అంటే జ్ఞాపక శక్తి పిల్లలకు పెరుగుతుందంట. ఏమన్నా చెడు కలలు అట్లాంటివన్నీ ఉంటాయి చూడండి, అలాంటివి కానీ పోతాయి. మళ్ళీ వచ్చేసి పిల్లలు స్కూలుకు పోమనేసేసి తల్లిదండ్రులు మాట వినకోకుంటారు చూడండి, అప్పుడు కానీ ఇలాంటివి పెట్టడం వల్ల తల్లిదండ్రులు మాట వింటారు. పిల్లలు ఇది చదవండి అంటే వద్దు, మేము అది చేస్తాము ఇది చేస్తాము అని అంటారు. అప్పుడు కానీ పెట్టుకోవడం వల్ల కానీ ఆ విధంగా నెమిలి పించాలు వాడడం వల్ల పిల్లలు వచ్చేసేసి తల్లిదండ్రుల మాట వింటారు. మనకు తల్లిదండ్రుల మాట వింటే చాలు. తల్లిదండ్రులు కోరేది పిల్లల భవిష్యత్తు బాగుండాలనే కోరుతారు. కానీ పిల్లలు అనేది కొంతమంది మొండి చేస్తారు, కొంతమంది బాగా తల్లిదండ్రుల మాట వింటారు. చిన్నతనం నేనైతేనా ఇట్లాంటి మా పిల్లలైతేనా ఎప్పుడూ వాళ్ళ నాన్నకు కానీ నాకు కానీ ఎదురైతే ఇయ్యలేదు, చెప్పిన విషయమే విన్నారు, చదువుకున్నారు. మరి వచ్చేసి పిల్లల రూమ్లో మనం పిల్లలు ఇప్పుడంటే బెడ్రూమ్లు ఉన్నాయి, బెడ్రూమ్ లేకున్నా మనం ఎక్కడ పనుకుంటామో పిల్లలు లేస్తానే సరస్వతీదేవి ఫోటో కానీ దక్షిణామూర్తి దే స్వామి ఫోటో కానీ చూడడం వల్ల కానీ వాళ్ళకు జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. ఆ విధంగా కానీ సరస్వతీదేవి కానీ మరి వచ్చేసేసి దక్షిణామూర్తి ఫోటో కానీ వీలైతే పెట్టుకోండి. పిల్లల బెడ్రూమ్ సపరేట్ ఉందనుకో ఆ విధంగా ఫోటో కానీ ఏర్పాటు చేయండి. ఇది వచ్చేసి మా చిన్న అబ్బాయి రూమ్లో సరస్వతీదేవి ఫోటో ఉంది. ఇప్పుడు దక్షిణామూర్తి ఫోటో అనేసేసి ఒక ఐదారు సంవత్సరాల నుంచి చెప్తున్నారు. ఇప్పుడు నీ మీకు చూపిస్తేనే ఆ సరస్వతీదేవి వచ్చి కొన్ని సంవత్సరాల నుంచి మా ఇంట్లో ఉందిలేండి అమ్మవారు సరస్వతి. నేను ఇప్పుడు అయితేనే ఏంటివే కానీ కొనింది లేదు. నాకు ఎంత హెల్త్ బాగాలేదో భగవంతునికి తెలుసు, నాకు తెలుసు, నా కుటుంబానికే తెలుసు. మా అమ్మ, మా నాన్న, నా చెల్లెలు, మా మా వారికి, నా పిల్లలకు, మా అవ్వకే తెలుసు నాకు నా ఆరోగ్యం కథ. కానీ నేనైతేనా ఏం రెమెడీస్ వదిలిపెట్టింది లేదు. ఎంతన్నా హెల్త్ బాగాలేకున్నా చిన్నగా నిదానంగా పిల్లల కోసం చేస్తానే ఉన్నాను. పిల్లలైతేనే ఇంతవరకు వాళ్ళ నాన్నగారికి నేను ఇది చేయను అది చేస్తాను అని కానీ చెప్పింది అయితే లేదు. మా పిల్లలైతేనా మా వారు ఏది చెప్తే ఇది చదవండి నాన్న అని చెప్తేనే ఫస్ట్ వచ్చి మేము అది తీసుకోమన్నారు. కానీ మరీ వచ్చేసి వాళ్ళ నాన్న మాట విని చదువుకున్నారు. ఆ విధంగా పిల్లలు మన మాట విని లక్షణంగా చదువుకుని వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే కదా మనం కానీ కోరుకునేది. మన ఇంటికి కానీ నెగిటివ్ ఎనర్జీ అనేది కానీ రాకోకుండా ఉంటుంది నెమిలి పించం వల్ల. నాకు తెలిసిన విషయాలు చెప్తాను. ఇంకా పైన అంతా పని అయిపోయింది, కిందికి వచ్చేసినాను. కిందకి వచ్చేసి పసుపు ఉప్పు వేసేసి ఫస్ట్ చెత్త నూకేసి మాపు పెట్టేస్తాను.
మరి వచ్చేసి వాస్తు దోషం అనేసి కొంతమంది ఈ వినాయకుడిని ఇంటి ముందర ప్రతిష్ఠించుకుంటారు. అప్పుడు కానీ నెమిలి పించాలు వినాయకుని దగ్గర పెట్టండి, అప్పుడు కానీ ఇంకా పరిహారంగా ఉంటుంది. అప్పటికప్పుడు కొంచెం పరిహారంగా ఉంటుంది మనకు. అంతలో ఇంత ఇప్పుడు చాలా గాయమై ఉంటుంది, రోజు రోజుకి ఎట్లా మాంతా వస్తుందో, ఫీవర్ వచ్చినా కానీ ఒకటే రోజుకు పోదు కదా. ఆ విధంగా గాయం ఏ విధంగా మాంతా వస్తుందో మన సమస్యలు కానీ ఆ విధంగా ఒకటే రోజుకే పొమ్మంటే పోదు. నేను ఇరవై రెండు సంవత్సరాల నుంచి పెడతాను. నెమిలి పించాలు మా ఇంట్లో అయితేనే ఉన్నాయి. మనకు ఒక్కటే రోజే ఒక్కటే ఈరోజు ఒక్క నెల చేసేస్తానే బాగా అవుతుంది అనేది అయితే కావు. ఇట్లాంటివి చేస్తానే ఉండాల. ఈ కలికాలంలో ఇలాంటివన్నీ సహజం మనకు. కలికాలం కలిపురుషుడు వెళ్తా అంటాడు కాబట్టి మనకు నరదిష్టి అనేది ప్రతి ఒక్కరికి తగులుతూ ఉంటుంది. చాలా బీదోళ్ళే వాళ్ళకి తగలదేమో అనుకోకూడదు. చాలా వాళ్ళు ఉండే వాళ్ళు వాళ్ళకి తగులుతుంది నే నరదిష్టి అనుకోవద్దండి. మనం ఎంత బీద పరిస్థితిలో ఉన్నా కానీ వాళ్ళకి కానీ నరదిష్టి పెట్టే వాళ్ళు ఉంటారు. చాలా డబ్బు ఉండే వాళ్ళకైనా వాళ్ళకు నరదిష్టి పెట్టే వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్క పరిహారము కలియుగంలో చేసుకుంటూ ఉంటేనే మనకు మంచి జరుగుతూ ఉంటుంది. ఇంక మరి వచ్చేసి ఇది ఉర్లి. ఉర్లి కానీ అంతే, మనకు ఇంట్లోకి వస్తానే సంతోషంగా ఇప్పుడు బయట నుంచి వస్తారు మగవాళ్ళు కానీ మనం కానీ, ఇట్లా అందంగా కనిపించిందంటేనా ఎంత సంతోషంగా ఉంటుందో కదా. లక్ష్మీ కళ అలా అనేది కానీ ఇలాంటి ఉర్లి దీపారాధన మన ఇంట్లో అందంగా మనకుండే దాంట్లో సర్దుకుంటేనే అదే మనకు లక్ష్మీ కటాక్షము అని పెద్దలు చెప్తారు కదా. నేనైతేనే ఇప్పుడైతే ఇత్తలు తెచ్చుకున్నా కానీ నేను ముందు ఫస్ట్ ఏ విధంగా పెడతా అంటేనంటేనా మనకు మట్టిది దీపారాధన ప్రమిద పెద్దది ఉంటుంది చూడండి, దానికి లోపల వైట్ పెయింట్ వేసేసి దాంట్లో పసుపు కుంకుమ పచ్చకర్పూరం వేసేసి పూలు ఉండేటివి పెట్టి అలంకరించుకుంటా అంటే ఆ విధంగా పెట్టుకున్న కొన్ని సంవత్సరాల తర్వాత మట్టిది కొంచెం పెద్దది తెచ్చుకున్నాను, అది కానీ ఉంది నా దగ్గర, అన్నీ భద్రపరుచుకున్నాను. ఇది వచ్చేసి ఇత్తల్ది, ఇది ఇప్పుడు తెచ్చుకున్నాను, మూడు సంవత్సరాలు అయింది ఇత్తల్ది కానీ తెచ్చుకొని. ఈ విధంగా మన ఇంటిని మనం ఏ విధంగా దిద్దుకోవాలనేది భార్యాభర్తలు ఇద్దరు ఆలోచన చేసి ఒక అడుగు ముందుకు వేస్తా పోతా అంటేనా, ఒకరినొకరు అర్థం చేసుకొని చేసుకుంటా పోతా అంటేనా కుటుంబం కానీ సంతోషంగా ఉంటుంది. మన ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏ విధంగా మర్యాద చేయాలా, ఏ విధంగా లేదు అని ఉండడం వల్ల కానీ మనకు తెలుసుకొని సంతోషంగా ఉంటేనా మనకు కానీ మంచి జరుగుతుంది. ఈ విధంగా మన ఇంట్లోకి ఎవరన్నా.